Hi hello welcome back to our channel Andhralo Ammakutti. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. మీరందరూ ఎలా ఉన్నారని కింద కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.
ఈరోజు వీడియో ఏంటి అంటే మా వారికి ఎంతో ఇష్టమైన ఫేవరెట్ Korean noodles అయితే ప్రిపేర్ చేస్తున్నాను. దాని ప్రాసెస్ అయితే చాలా సింపుల్, బట్ టేస్ట్ అయితే చాలా స్పైసీగా ఉంటుంది. మన వల్ల కాదు తినడం. బాగా ఎక్కువ కారం, పీక్స్లో కారం తినే వాళ్ళైతేనే దాని టేస్ట్ని ఎక్కువ ఇష్టపడతారు. నాలా కొద్దిగా స్పైసీనెస్ ఇష్టపడే వాళ్ళైతే అస్సలు అవ్వరు. నేను తింటాను కానీ అసలు ఎందుకో నాకు ఆ noodles టేస్ట్ చేయబుద్ధి కాదు. చాలా స్పైసీగా ఉంటుంది, బట్ టేస్ట్ అయితే బాగుంటుంది. 1-2 స్పూన్లకి సూపర్. ఫుల్ తీసుకోవడం అంటే కొంచెం కష్టం.
ఫస్ట్ అయితే మనం noodles ని బాయిల్ చేసి పక్కన పెట్టుకోవాలండి. noodles బాయిల్ చేయడానికి ఇక్కడ నేను 1 లీటర్ వరకు వాటర్ అయితే తీసుకున్నాను. వాటర్ తీసుకొని డిప్ చేసి బాయిల్ చేస్తున్నాను. పక్కన పాన్ ఎందుకు అంటే హాఫ్ బాయిల్ చేయబోతున్నాను ఎగ్, అందుకోసం దాన్ని ప్రిపేర్ చేయడానికి పాన్ అయితే తీసుకున్నాను. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క స్టైల్లో చేస్తారు హాఫ్ బాయిల్, బట్ నేనైతే ఇలానే చేస్తాను. పెప్పర్ ఒక్కొక్కసారి పెప్పర్ వేస్తాను, లేకపోతే చిల్లీ పౌడర్ కారమే వేసేస్తాను. ఈరోజైతే కారమే వేసాను, ఎందుకంటే ఇది నేను ప్రిపేర్ చేసే టైం చాలా లేట్ అయిపోయింది. సో నేను ఇప్పుడు పెప్పర్ పౌడర్ చేసి చేయాలనుకోవట్లేదు, సో కారమే వేసేసాను. బట్ టేస్ట్ అయితే బాగుంది. నార్మల్గా అయితే మనం స్టీమ్ చేసుకొని ఎగ్ తీసుకోవడం చాలా బెటర్. మా వారు ఎందుకో ఈసారి హాఫ్ బాయిల్ చేసి ఇవ్వమని అడిగారు, సో అందుకోసం హాఫ్ బాయిల్ చేస్తున్నాను ఇక్కడ. పక్కన చూసారా, noodles బాయిల్ అవుతున్నాయి, పైకి వచ్చేసింది. ఇప్పుడే నాకు చేయి కూడా కాలిపోయింది. దాన్ని అట్లకాడని ఉల్టా పట్టుకొని తిప్పాను, వాటర్ వచ్చేసేసి ఫింగర్స్ మీద పడిపోయింది. noodles బాయిల్ అయిన తర్వాత దాన్ని స్ట్రైనర్లో స్ట్రైన్ చేసేసాను. వాటర్ అంతా పోయినాక దీంట్లో మనకి మసాలా మిక్స్ ఇచ్చారు కదా, ఒక లిక్విడ్ ఉంటుంది, అది హీట్ పెట్టి చేయాల్సిన అవసరం ఉండదు. నేను కొద్దిగా హీట్ చేసి తర్వాత noodles అయితే యాడ్ చేశాను. ఇందులో ఇంకా మంచి ఫ్లేవర్ రావడానికి, టేస్ట్ ఇంకా బాగుండడానికి షెజ్వాన్ చట్నీ యాడ్ చేస్తున్నాను. టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉంటుంది, బట్ కారం కూడా అలానే ఉంటుంది అనుకోండి. ఇలా ట్రై చేయండి. మొత్తం కంప్లీట్ అయిపోయినాక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసి అందులో హాఫ్ బాయిల్ వేసేసాను, పైన కొత్తిమీర వేసాను. ఇంకా వెళ్ళి మా వారికి ఇద్దాం, టేస్ట్ ఎలా ఉందో ఆయన్నే అడిగి తెలుసుకుందాం. ఇక్కడ మా హన్ను గొడవ ఏంటంటే, వాళ్ళ డాడీకి అయితే noodles చేసి ఇచ్చావు, డాడీకి అయితే noodles చేసి ఇచ్చావు, నాకు మ్యాగీ చేయవని గొడవ చేస్తున్నాడు నైట్ 10:30కి. మా వారికి అయితే ఇచ్చేసాను. తనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. నేనైతే అడుగుతున్నా ఎలా ఉంది ఎలా ఉంది చెప్పండి అని అనుకొని ఉంటారు. దీన్ని ఏమన్నా చేయమనడమా ఆలస్యం, రివ్యూలు అడుగుతుంది కెమెరా పెట్టి మరి అని. చెప్పండి ఎలా ఉంది అంటే నీకు నోటితో చెప్పను, నేను చూపిస్తాను సూపర్గా ఉంది అని.
I hope ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి అండ్ అలా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Bye bye.